Biryani beer, Khajura Raw Mango, Blockbuster Ultra, Tuborg Classic, Amstel.
Amstel. Thank you so much. So ప్రపంచంలో ఎక్కడో ఎక్కడో ఎక్కడ వినలేని పేర్లన్నీ ఇక్కడికి వచ్చేసినాయి అయితే. సో మళ్ళీ అంటే ఇప్పుడు మీకేమనిపిస్తుంది, ఇప్పుడు జనాలు ఏమంటున్నారు అంటే మీ దగ్గర తీసుకున్నప్పుడు ఏదో ఒక డైలాగ్ వేస్తారు కదా, ఏమంటారు?
ప్రస్తుతం అయితే ఇంకెవరు తీసుకోవట్లే, తర్వాత తీసుకుంటారు.
ఆ బీర్లు అయితే ఎవరు తీసుకోవట్లేదు, కానీ పాత స్టాక్ మొత్తం.
తీసుకుంటారు. ఆమ్స్టెల్ పోతుంది, మన బ్లాక్ బస్టర్ అల్ట్రా పోతుంది, బిర్యానీ బీరు రెండు మూడు పోయినాయి అంతే.
ఓకే. అండ్ అన్న ఇంకోటి ఏంటంటే లైక్ పాత బీర్లు కూడా స్టాక్ ఆపేస్తున్నారు, ఇవి కొంటేనే అవి వస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారంట.
అదేమో తెలియదు, ఇంకా
పాతే పాతే మొత్తం ఆపేశారు, అది నిజమే కదా ఆల్మోస్ట్?
ఇంకా ఆపలేదన్న, వస్తున్నాయి, రన్నింగ్లోనే ఉన్నాయి ఆల్రెడీ,
కానీ తక్కువ వస్తున్నాయా?
నార్మల్గానే వస్తున్నాయి. ఇంత ఇంతకుముందు డిపోలో స్టాక్ లేకుండా
ఒక్క ఒక్కసారి నాకు బిర్యానీ బీర్ చూపిస్తారా ప్లీజ్?
బిర్యానీ బీర్ చూపిరు ఒకటి, అది ఉంది పైన పై
ఓకే. సో హాయ్ గైస్, ఇది బిర్యానీ బీర్ అంట. దీని మీద యాక్చువల్గా ఏంటి అంటే ఇక్కడ మిరపకాయ ఉంది, ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది. సో ఇప్పుడు దీంతో వండుకోవచ్చు అనుకుంటే ఇక్కడ బిర్యానీ, ఇదిగో ఇక్కడ బిర్యానీ వండి పెట్టారు ఆల్రెడీ. సో ఇది బిర్యానీ బియర్. అండ్ బ్రదర్ తాగారా మీరు ఎప్పుడైనా బిర్యానీ బియర్?
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా.
ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్.
ఇది బిర్యానీ బియర్ అంట. మరి ఏంటి పరిస్థితి? ఇలాంటి బియర్లు వస్తున్నాయి, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉందంటే ఎవరైనా విన్నారా?
నేను ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం నేను కూడా తీసుకుందామని వచ్చాను ఈ బిర్యానీ బీర్ అది.
ఓకే. సో ఇదేంటిది?
ప్రింట్ బియర్ చిన్న బియర్
ఓకే. సో బిర్యానీ బియర్లో మినీ బియర్ కూడా ఉంది, కానీ తీసుకునే వాళ్ళు మాత్రం బ్రదర్ ఒకసారి చూపివా. సో కొనే వాళ్ళు ఇంకా అయితే కింగ్ఫిషర్ లాంటి పాత ఏదైతే ఉందో అదే స్టాక్ తీసుకుంటున్నారు, కానీ ఇలాంటి బియర్లు వచ్చిన తర్వాత అవి కూడా స్టాక్ తగ్గిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు కొంతమంది అయితే ఇక్కడ. ఇది పరిస్థితి తెలంగాణలో. ఒక్కసారి లోపల జూమ్ వేసుకో అన్న, ఇంకా కొత్త కొత్త బియర్లు చాలా ఉన్నాయి అన్న. ఒక్కసారి ఆ రెడ్ కలర్ బియర్ ఏంటి ఒకసారి చూపివా అన్న, డిఫరెంట్గా ఉంది అది.
ఆమ్స్టిల్, అది ఆమ్స్టెల్ బీర్ అని
ఎంస్టీలా ఒక్కసారి చూపివా ప్లీజ్ అన్న. ఎంస్టీల్ ఒకటిసారి అన్న. అది కాదు ఇంకోటి, ఆ బ్లాక్ బ్లాక్ కూడా రైట్ సైడ్లో ఉంది కదా
బీరా రైస్, అది అది పాతది అన్న బీరా రైస్.
బీరా, అది పాతదేనా? Okay okay.
ఇది ఇంతకుముందు వన్ ఇయర్ ఎగో వచ్చింది మళ్ళీ.
అడి అమ్మా ఏంటది ఆమ్స్టెల్లా? గాయస్ ఇది ఆమ్స్టెల్ బీర్ అంట. మరి డమ్మ జీవితం. ఇది కట్ చేసుకో bro voice. So Amstel beer అంట. మరి ఏంటి ఎలా ఉంది అసలు ఇది తాగితే ఏ ఏ రకంగా ఉంటుందో తెలియదు. అదేం బీర్ అది?
ఖజూరానా? Okay, so wow,
ఖజూర్ అంటే పక్కన పక్కన లేడీస్ ఉంటారు.
డిజైన్ కూడా బాగుంది. ఖజూరా అంటే పక్కన లేడీస్ ఉంటారా?
మరి ఖజూర ఉంటారు కదా, ఖజూర అంటే ఖజూర శిల్పాలు కదా.
ఓకే ఓకే, సో ఒకసారి ఎనికెళ్ళు ఎనికెళ్ళు. ఖర్జూరా అంటే పక్కన లేడీస్ ఉంటారంట, ఇది పెద్ద ఆయన చెప్తున్నారు. అన్న వీటిలో ఏదైనా బీర్ తాగారన్నా మీరు?
నాకు బీర్ అలవాటు లేదు, నాకు మా పక్క విస్కీ.
పక్కా విస్కీయా? విస్కీలో ఏమైనా చేంజెస్ వచ్చాయా మరి? ఓకే బ్రదర్, మందు ఏమైనా చేంజ్ వచ్చిందా? మందు ఇంకా పాత స్టాకేనా? ఓన్లీ బీర్లు మాత్రమే change. Okay, thank you so much అన్న, మీ టైం కేటాయించి మాకు చిన్న సమాచారం ఇచ్చినందుకు. సో గైస్ చూసారు కదా,
నెంబర్ వన్ బీర్ అంటే ఒకటే చెప్తాను, king Kingfisher Budweiser excellent.
number one oh super, Kingfisher బడ్వైజరే number one బీర్లు అంట. సో ఇది పరిస్థితి, లైక్ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. బాబాయ్ చెప్పండి.
ఇక నేనంటే ఇక మిత్రపక్ష నాయకుని అయిపోతుంది, ఎందుకంటే బాగుండదు పరిస్థితి బాగాలేక నేను దేశం వెళ్ళి వచ్చేసిన.
ఆహా,
నేను ఒక వరంగల్లో దయాకర్ గారు పిఏను మరి మరియు ఇక నా నా బదులుగా శేఖర్ చేస్తాను లేక నేను నేను దయాకర్ దగ్గర నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి దయాకర్ దగ్గర తొంభై రెండులో విద్యార్థి కమిటీ జిల్లా అధ్యక్షుడు కృష్ణ యాదవ్ గారు ఉన్నప్పుడు నేను చంద్రబాబు దగ్గరికి బాగా దగ్గరే.
అవునా? ఓ ఎర్రబెల్లి దయాకర్రావు దగ్గర నుంచి వెళ్ళారా? సూపర్. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణ మొత్తంలో మందు చేంజ్ అయిపోతుంది.
కాకపోతే ఇలా
ఆంధ్రాలో ఎలా ఉండేనో ఇప్పుడు లైక్ తెలంగాణలో ఎలా చేంజ్ అయిందని చెప్పి చెప్తున్నారు కదా. సో ఖజూరా బీర్ అంట, అండ్ ఇంకోటి బిర్యానీ బియరు, ఇలాంటి బియర్లు వస్తున్నాయి కదా, వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ మందుల ఓపెనింగ్ అనేది ఏం లేదండి, కంపల్సరీ మనకి ఒక్కసారి కేసీఆర్ తీసుకున్న మందే మేము తాగుతున్నాం.
మొత్తం కొట్లు డబ్బుల మీద చేస్తాను, నాకు ఒక నెక్స్ట్ మొత్తం తిట్టాలి బీర్ అన్న.
పాపం దాని వల్లనే మేము బతాం తప్ప ఇంకా మందు మందులో మందు పెంచలే మేము. అది
పేర్లు మార్చారు, స్టాక్ మార్చారు కదా, కొత్త మందు వస్తుంది కదా.
ఇప్పుడు కొత్త మందులో కొత్త మందులో కూడా నాణ్యత ఉన్నది. అది ఆ బెల్టు రేవంత్ రెడ్డి తీసుకున్నాడు అది, ఎందుకంటే కేసీఆర్ బెల్ట్ ఆయన తీసుకున్నాడు, తీసుకొని అదే నడపాలనే ఆలోచనతో ఉన్నాడు తప్ప ఆయన మీద నిబంధనలు ఏం చేస్తున్నాడు పాపం.
ఎన్ని వచ్చినా బ్యాండెడ్ ఒకటేనన్నా, బ్యాండెడ్ కేఎఫ్ ఫ్యాన్ బడ్వైజర్.
మంచి అప్డేట్ బ్యాండెడ్ వస్తుంది, కాకపోతే పైసలు ఎక్కువ పెరుగుతున్నాయి సార్ అంతే. మా పేదలకు మాత్రం మంచిగానే ఉంది, ఆ దైవజేటి మంచిగానే ఉంది, మాకు ప్రభుత్వం కూడా బాగానే చేస్తుంది. మాకు ఇంట్లో
అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా బూమ్ బూమ్ లాంటి బీర్లు వచ్చి చాలా మంది చనిపోయారు, లిక్కర్ కల్తీ వచ్చింది అని చెప్పి చెప్పారు. మరి ఇక్కడ కూడా కొత్త మందు వస్తుంది, కొత్తగా కల్తీ జరుగుతుంది అనే రకంగా కొంతమంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కొత్త మంది అంటే ఓల్డ్ మంకు పోయిన బాబాది ఓల్డ్ మంకు మళ్ళీ వచ్చేసింది, ఇప్పుడు నేషనల్ మంకు వచ్చేసింది, చాలా బాగానే ఉంది. ఆ మంకు పెద్ద పెద్దోళ్ళు తాగింది రాజస్థాన్. నేను అప్పుడు సిఆర్పిఎఫ్లో ఉన్నప్పుడు నేను తాగిన, తాగి తాగి ఐదు సంవత్సరాలు చేసి వచ్చినాకనే వచ్చిన, ఒరిస్సా అదంతా తిరిగి వచ్చిన బాబు కానీ మేము తాగినాం. అదంతా ఎందుకంటే గుడమ్మ కన్నా ఇది ఇదే మంచిగా ఉంది అనిపిస్తుంది ఓల్డ్ మంకు.
సరే, ఓకే, thank you అన్న. ఒక మాట చెప్పొచ్చు కదన్న.
చెప్పన్నా, ఏమి చెప్పాలి చెప్పు.
ఇప్పుడు లోపల చూసాను నేను వైన్స్లో ఖర్జూరా బియర్ అంట, ఇంకొకటి బిర్యానీ బియర్ అంట.
ఇప్పుడు ఒక మాట, ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది కానీ పేర్లు మార్చారు కానీ ఏమన్నా అభివృద్ధి చెందిందా? ఇప్పుడు బీర్ల పేర్లు మార్చుడంత మాత్రాన బతుకులు మారవు. కనీసం టీజీఎస్ టీఎస్ ఉన్నది టీజీ మార్చిండు, ఏం లాభం చెప్పు?
మరి కష్టపడి వచ్చిన వాళ్ళు తాగి మరి వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి కొత్త మందు వల్ల?
అవన్నా ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు నేనే రేవంత్ రెడ్డి దోస్తులు. ఇక్కడ బీర్లు అక్కడ పంపిస్తాడు, అక్కడ బీర్లు ఇక్కడ పంపిస్తున్నాడు, అంతే. మరి కంపెనీ ఇప్పుడు ఫస్ట్ జగన్ ఉన్నప్పుడేమో భూమి భూమి బీర్లు ఆ బీర్లు ఈ బీర్లు ఆయన ఆయన చేసిండు, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ బీర్లు వాస్తవంగా ఫస్ట్ మంచిగానే ఉండే కదా, రేవంత్ రెడ్డి రాగానే మార్చి పారదింగారు. ఇంకేం చేస్తాం
ఇంకా అవే తాగాలి తప్ప ఇంకా చేసేదేం లేదంటారు.
మరి, ఏం చేస్తాం అన్న ఐదు సంవత్సరాల దాకా మూసుకొని ఉండాల్సిన తెలంగాణ ప్రజలైనా ప్రతి ఒక్కరు చెప్తున్నా.
ఓకే, ఆఫ్టర్ తెలంగాణ ఆఫ్టర్ ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తే అప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు టీఆర్ఎస్ అయితే చూస్తాం, టీఆర్ఎస్ వచ్చినప్పుడు అయితే మందుకు ప్రాబ్లం లేదు, మందు వల్ల కల్తీ లేదు, ఏ ప్రాబ్లం లేదు, ఉన్నది చెప్తున్నా కదా. నీళ్లకు నిధులకు ఏ ప్రతి దానికి ప్రాబ్లం అనేది లేదు, కరెంటు కూడా పోలేదు, ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు కరెంటు ఈ కరెంటు సంగతి తర్వాత ఇప్పుడు ప్రజల బ్రతుకుతో ఆడుకోవడం ఎవడో హక్కిచ్చింది అసలు, అసలు కరెక్ట్ కాదు కదా.
అవును,
ఏ హక్కు ఏ లెక్క అది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏంటి అని అంటే భూమి భూమి లాంటి బీర్లు వచ్చిన తర్వాత అనారోగ్యం వచ్చి చాలా మంది చనిపోయారని చెప్పి చెప్తున్నారు.
లివర్లు ఖరాబ్ అయినాయి, చాలామంది చచ్చిపోయారు అక్కడ. మా ఫ్రెండ్స్ ఉన్నారు ఆంధ్రాలో, తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లా అందరు ఉన్నారు అక్కడ.
ఓకే, అలా
మందు ఇది స్పిరిట్ అంట, స్పిరిట్ ఎక్కువ వేసి ఈ వాళ్ళు ఇష్టమైన కంపెనీలు పెట్టుకొని ఆయన జగనన్న మొత్తం ఆయన ఇష్టమైన కంపెనీలు పెట్టుకొని మొత్తం నాశనం చేసిన లివర్లు చాలామంది చచ్చిపోయారు ప్రజలు.
మరి ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు కూల్గా ఉంటారు కాబట్టి నడుస్తుంది, ఇక్కడ తెలంగాణ వాళ్ళు అయితే ఆగరు, ఖచ్చితంగా తిరగబడతారు అనే రకంగా కొంతమంది మాట్లాడడం జరిగింది. అలాంటిది జరిగే అవకాశం
పడుతుంది, టైం పడుతుంది. ఇప్పుడు అందరికి తెలియాలి కదా, నాకు తెలిసింది నీకు తెలియాలి అంటే చాలా కొంచెం స్ప్రెడ్ కావాలంటే టైం పడుతుంది కదా. ఇప్పుడు కరోనా వచ్చింది ఒక నెలలో మొత్తం స్ప్రెడ్ అవ్వలేదు కదా, మొత్తం రాష్ట్రం అంతా స్ప్రెడ్ కావాలంటే ఒక నెల రోజులు పడుతుంది మినిమం. టైం పట్టినాక ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, అప్పుడు మొత్తం బయట పడుతుంది. ఏంటంటే ఇప్పుడు వెంబడే ఇంజక్షన్ ఇయ్యంగానే ఏం తెలియదు కదా, ఇది కూడా అంత కొంచెం టైం పడుతుంది.
అవును అవును,
టైం పడితే మార్పు వస్తుందో మరి ఏం చేస్తారో తెలియదు కదా తర్వాత.
ఓకే అన్న, thank you అన్న. మారే మరి ఏంటి పరిస్థితి, ఎలా అనిపిస్తుంది?
ఇంకా తాగలేదు, తాగితే కానీ తెలియదు సాయంత్రం.
అక్కడ తాగారా బొమ్మ బీర్లు తాగారా?
ఆ! తాగాం.
ఎలా అనిపించింది బూమ్ బూమ్ బీరు?
బాగలేదు.
బాగాలేదా? మరి ఇక్కడ మా దగ్గర బిర్యానీ, ఖర్జూరా ఇలాంటి బీర్లు వచ్చాయి, మరి వాటి మీద మీ ఇంటి ఒపీనియన్ ఏంటి?
టేస్ట్ చేయాలా ఈరోజు.
టేస్ట్ చేయాలా?
<chuckles> ఎలా ఉందని ఒక రౌండ్ చేస్తే కానీ మాట్లాడు కమెంట్స్.
ఓకే, మీ ఫేవరెట్ బియర్ ఏంటి ఇక్కడ?
చూస్తే కానీ తెలుసు. King fissure.
King fissure. హైదరాబాద్లో అయితే దొరికింది.
కింగ్ అంటే అక్కడ కూడా దొరుకుద్ది. బార్ అండ్ రెస్టారెంట్‌లో దొరుకుద్ది. కాస్ట్ ఎక్కువ అక్కడ.
ఓకే,
త్రీ ఎయిటీ ఒక బీర్. ఇక్కడొచ్చి తక్కువలో ఉంది.
మరి ఇక్కడ మా దగ్గర కూడా బీర్లు చేంజ్ అయినాయి కదా, మీ దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినట్టు ఇక్కడ మా దగ్గర రేవంత్ రెడ్డి మీద ఏమైనా ఇంపాక్ట్ పడే అవకాశం ఉందంటావు మరి?
మనకి వాటి తెలీదన్న. వాటి గు ఆ!
అచ్చా, మీ వైఎస్ఆర్సీపీనా?
యెస్. పక్కా వైఎస్ఆర్.
ఓకే, సరే బ్రదర్, thank you.
అదే.
బీర్లు మందు అంతా మీరు చెప్పరా?
ఇంకా ఆయన మాట్లాడండి. మా మనకేం రాదు ఇక అవన్నీ.
ఎందుకు మీరు తాగట్లేదా?
బీర్లు అయితే ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు, మొన్నటికి ఇప్పటికి వారం రోజుల నుంచి ప్రాబ్లం వచ్చింది బీర్లు. దాంట్లో రుచి మారింది, అంత తాగితే కూడా కొంచెం వేరు వేరే ఉంది. అదొకటే బీర్లు అయితే కంపల్సరీ మారిపోయింది.
బీర్లు అయితే మొత్తం మారిపోయాయి. మరి మందు పరిస్థితి ఏంటి?
ఇక మందు అంటే మందు తాగేటోళ్ళకి అది మందు తెలుసు. నేను బీర్ తాగుతా కాబట్టి బీర్ కొంచెం మారిందని చెప్తున్నా.
ఓకే, ఒకసారి ఇటు తిప్పు.
అది అది.
ఒకసారి నేను వెళ్ళి వైన్స్ దగ్గరికి వెళ్ళి అడుగుతా, కొత్త మందు ఏమేమి వచ్చింది అనేది, ఏ ఏ బీర్లు వచ్చినాయి అనేది. ఒకసారి నువ్వు దూరం నుంచి వెళ్ళి షూట్ చేయి, ఓకేనా? ఎందుకంటే దగ్గరికి వెళ్ళి అనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. స్టాక్ అంతా చేంజ్ అవుతుంది కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కొత్త మందు వచ్చినా మేము అదే మందు అవుతాం, పాత మందు వచ్చినా అదే మందు అవుతాం. మరి చేంజ్ అవుతాం, ఏం చేస్తాం?
అంటే ఆంధ్రాలో బూమ్ బూమ్ లాంటి మందు వచ్చిన తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చి చాలా మంది చనిపోయారు. ఇప్పుడు అదే
అందుకేగా జగన్ గారు బయ బయటికి పంపించారు.
మరి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో అదే జరుగుతుంది కదా.
తెలంగాణలో ఏం చేస్తుంది? మార మారలా పాత బ్రాండ్ అంటే పాత బ్రాండే
అంటే ఇప్పుడు బిర్యానీ బిర్యానీ బియర్ అని ఇవన్నీ వచ్చినాయి కదా, ఖజురా బియర్
వస్తే ప్ర ప్రజలు మారరండి, అదే తాగుతారు.
అంటే
ఒక మందు అలవాటైనోడు పాత బ్రాండ్ కొత్త బ్రాండ్ అని ఉండదండి, ఎవడైనా అదే తాగుతాడు.
ఇప్పుడు కొత్త మందు వస్తున్నప్పుడు పాత మందు అంతా తీసేశారనుకోండి, అప్పుడేంటి
ఒకవేళ మీరు ఇంత ఇంటర్వ్యూలు చేస్తున్నారు కదా, అదే ప్రభుత్వం మీద మీరు వ్యతిరేకించి మాట్లాడగలరా?
ఎందుకు మాట్లాడాలి? అదే దాని గురించి ఇప్పుడు ప్రభుత్వంతో మేము మాట్లాడాలి,
అడుగుతున్నారు, అదే మీ ప్రభుత్వం అడగచ్చు కదా.
మా తరపు నుంచే కదా ప్రభుత్వానికి వెళ్తుంది మాటలన్నీ, మేము మాట్లాడిస్తేనే కదా.
ఓకే, మీరు అన్నది కరెక్టే. ఇదే జగన్ ఆంధ్రాలో కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చాడు, వాళ్ళకప్పు, గాడిద గుడ్డు, సోది తెచ్చాడు. ఏమైంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు ఈరోజు.
వ్యతిరేకత పుడతానండి.
అంటే రేపు రే
బ్రాండ్ బ్రాండ్ మార్పు వల్ల బ్రాండ్ మార్పు వల్ల తాగినోడు మారనండి. బ్రాండ్ మార్చినా అదే తాగు వస్తాడు, కోట తెచ్చుకుంటాడు, నీట్గా తాగుతాడు, కష్టపడతాడు, వెళ్ళిపోయి తినేసి మొత్తం పడుకుంటాడు.
అంటే జనాలకే ప్రాబ్లం లేదంటారే.
దేనికంటే ప్రాబ్లం?
అంటే ఇప్పుడు బూమ్ బూమ్ బీర్ లాంటివి తాగిన తర్వాత ఎంతో మంది ప్రాణాలు పోయాయి.
భూమి భూమి ఆంధ్రాలో అండి, ఇక్కడ లేదుగా భూమి.
మరి ఇప్పుడు ఇక్కడ ఖర్జూరా అనే బిర్యానీ అని ఈ బీర్లు వస్తున్నాయి కదా,
మీరు ఇంకా అలా మాట్లాడితే ఇంకేం చెప్తారండి? ఖర్జూరా వస్తుంది, మీరు
దానివల్ల హెల్త్ ఇష్యూ రాదంటారా? దానివల్ల ఏం రాదంటారు హెల్త్ ఇష్యూ?
మందు తాగుతూనే అనారోగ్యం, మళ్ళీ అవి హెల్త్ ఇష్యూ అంటారంటే మళ్ళీ మీరు చెప్తారు కొత్తగా
ఓకే, సో వచ్చిన ప్రాబ్లం లేదు కానీ మేము తాగుతామంటారు.
తాగుతూ అన్నానండి. కష్టపడ్డవాడికి రెండు వందలు ఖర్చు పెట్టడానికి ఓపిక ఉంటుంది, వచ్చి బ్రాండ్ గురించి ఉండదండి.
సో ఏ మంది వచ్చినా సరే తాగేవాళ్ళు తాగుతారు.
తాగుతారు. ఏమండి గురుగారు, అంతేగా? ఏ బ్రాండ్ వచ్చినా తాగడం తాగడం మానేది ఎవరును.
ఓకే, సో ఇప్పుడు కొత్త మందు కొత్త బ్రాండ్లు వచ్చినందుకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి ఐదు సంవత్సరాల తర్వాత? ఇలా
నేను పార్టీ విషయం నేను మాట్లాడనండి, ఎందుకంటే నాది ఈ ఊరు కాదు. నేను పార్టీ విషయంగా నేను మాట్లాడను, మన సంబంధం లేదు. అయ్యి మన మనకే మనం కూలి పని చేసుకోవడానికి వచ్చామండి, కష్టపడతాం, ఓపుకుంటే రెండు వందలు మందు అవుతాం, లేదంటే ఇంటికి తొంగ ఉంటాం, అంతే తప్ప పార్టీ విషయం మాత్రం నేను మాట్లాడను.
అంటే మీరు ఆంధ్ర తెలంగాణ?
నాది ఆంధ్ర అండి, ఆంధ్ర అండి.